amaravati రాజధాని అభివృద్ధికి రెండో దశ భూ సమీకరణ land pooling scheme 2.0 notification జారీ చేసింది. 16,666.57 ఎకరాల భూములను 7 గ్రామాల్లో సమీకరిస్తారు. అభివృద్ధి చేసిన ప్లాట్లను రైతులకు కేటాయిస్తారు. క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న వైకుంఠపురం, పెద్దమ్మదూరు, ఎండ్రాయి, కర్లపూడి, హరిశ్చంద్రాపురం, వడ్లమాను, పెదపరిమి గ్రామాల్లో ఈ ప్రక్రియ మొదలవుతోంది. మొదటి దశలో 33,000 ఎకరాలు సమీకరించారు. అప్పట్లో నెలన్నరలో ప్రక్రియ పూర్తి అయింది. ప్రభుత్వంపై ఎంతో నమ్మకంతో భూములు ఇచ్చారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అన్నది అసలు ప్రశ్నగా మారింది. కేబినెట్ నవంబర్ 28న రెండో దశ ఎల్పీఎస్కు ఆమోదం తెలిపింది. CRDA కమిషనర్కు భూములు సమీకరించే అధికారం ఇచ్చారు. మొత్తం 16,666.57 ఎకరాలు సమీకరించి amaravati అభివృద్ధికి ఉపయోగిస్తారు. రాజధాని నిర్మాణాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు భూములు సమకూర్చటం మొదటి దశలో 33,000 ఎకరాలు సమీకరించినట్టు, రెండో దశలో మరో 16,000 జోడించి మొత్తం 50,000 ఎకరాలు చేస్తారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu కేబినెట్ సమావేశంలో ఈ 7 గ్రామాల్లో రైతులు 16,666 ఎకరాలు స్వచ్ఛందంగా ఇవ్వడానికి ముందుకు వచ్చారని తెలిపారు. మొదటి దశలో 90% రైతులు సహకరించారు. ఇప్పుడు కూడా అదే స్పందన వస్తుందని నమ్ముతున్నారు. జరీబు భూమికి నివాస స్థలం 10,000 గజాలు, వాణిజ్య ప్లాట్లు 450 గజాలు, మెట్ట భూములకు నివాస స్థలం 10,000 గజాలు, వాణిజ్య ప్లాట్లకు 250 గజాలు కేటాయిస్తారు. కౌలు కూడా మొదటి దశలో రైతులకు చెల్లించినట్లుగానే చెల్లిస్తారు. ఇప్పటికే 7 గ్రామాల్లో సభలు నిర్వహించారు. భూ సమీకరణకు అనుకూలంగా చేసిన తీర్మానాలు చేశారు. వారంతా ముందుకు వస్తే రెండో దశ ల్యాండ్ పుల్లింగ్ సజావుగా సాగుతుంది.